హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటో అనుకుంటున్నారా? అయినా ఇలా చెప్పి చాలా డేస్ అయ్యింది. ఫస్ట్ టైం కెమెరా ముందుకు వచ్చి చెప్తున్నాను. ఇప్పటి వరకు వాయిస్ ఓవర్లు ఇచ్చాను కదా. సో ఏంటంటే ఇప్పటి వరకు ఫెస్టివల్వి వీడియోస్ పెడుతూనే ఉన్నాను కదా. అందులో భాగంగా ఏంటంటే దేవర మహోత్సవం అంట. అది ఎలా చేశారు, దేనికి చేశారు, ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. అండ్ ఫర్దర్ వీడియోస్ మీకు ఎలా అనిపించాయి, ఫర్దర్గా ఎలాంటి వీడియోలు తీయాలి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
శ్రీ పైడితల్లమ్మవారిది దేవర మహోత్సవం ఆదివారం ఘనంగా. గ్రామ రామాలయం నుంచి అమ్మవారి ఆలయం వరకు మేళతాళాలతో భక్తులను ఊరేగిస్తూ భారీ బాణసంచలతో కర్రసాము పులివేషాలు వేసుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారండి పైడితల్లమ్మ తల్లికి. ఆ పూజలు అయిపోయాక అమ్మవారి గ్రామంలోకి తీసుకొచ్చి ఈ నెల పదమూడు వరకు జరగబోయే సిరిమానోత్సవం వరకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారండి. గ్రామస్తులందరూ పూజలు చేస్తారండి. చాలా బాగా జరుగుతుందన్నమాట. ఇలా చాలా బాగా జరిపారండి. అసలు ఇప్పుడే పండగలాగా ఉందంటే ఆ టైంలో ఇంకెలా ఉంటుంది ఊహించుకోండి. కర్రసాము అది చాలా బాగా జరుగుతుందండి. ఎంత బాగా జర జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వంద సంవత్సరాల తర్వాత చేస్తానంటే ఏదో నార్మల్గా చేసేస్తారు అనుకున్నాము, కానీ ఇంత బాగా చేస్తారు అనుకోలేదు. జనాలు అయితే అస్సలు ఖాళీ లేదండి. ఇప్పుడే ఇలా ఉందంటే సిరిమాను మహోత్సవం జరిగేటప్పుడు ఇంకెలా ఉంటుందో అర్థమవుతుంది. అస్సలు కాలడ్డకు కూడా ఖాళీ లేదు. వన్ మంత్ పండుగ అంటే ఏదో అనుకున్నాను, కానీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత బాగా జరుగుతుందని చెప్పేసి. చాలా బాగా జరిగింది. అసలు ఊహించుకోలేదు ఇంతలా చేస్తారని చెప్పేసి. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. అమ్మవారికి డప్పుల దరువు సరిపోక అక్కడి నుంచి కదలలేదండి. ఫస్ట్ థర్టీ మెంబర్స్ని పెట్టారు, ఆ దరువు సరిపోలేదు. మళ్ళీ ట్వంటీ మెంబర్స్ని పిలిపించారండి. మొత్తం ఫిఫ్టీ మెంబర్స్. అప్పుడు అమ్మవారు కదిలారన్నమాట. కదిలి అక్కడి నుండి అమ్మవారు ఉన్న ప్లేస్కి వెళ్ళారు. అక్కడ అమ్మవారు లోపల వన్ అవర్ అలా ఉండిపోయారండి. అదే అమ్మవారు వచ్చిన వారు ఉంటారు కదా, ఆవిడ ఆ లోపల ఉండిపోయారండి. పులివేషాలు అవి చాలా బాగా వేశారండి. అస్సలు ఇంత బాగా చేస్తారని అనుకోలేదండి. చూస్తుంటేనే ఆశ్చర్యం వేసింది. యూత్ అందరు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఈ అసలు చ కొంతమంది ఇలా తీసుకున్నారు. అసలు జనాలు అయితే ఆ ఊరోళ్ళు సరిపోయారండి. ఇంకా బయట వాళ్ళు వెళ్తే ఇంకెలా ఉంటుందా అనిపించింది. ఆడపిల్లలతో ఇల్లులన్నీ చాలా ఆనందంగా అందరు గడపడం చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ జనాలను చూస్తూనే కళ్ళు నిండిపోయాయండి.
వీడియోస్ కానీ నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.